ఏంది జలగన్న, మా Mithun Reddy జైలుకి పోయి వస్తే కనీసం పలకరించలేదా? స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకి పోయి వచ్చినాడా ఏమి? లిక్కర్ స్కామ్లో పోయి వస్తే సన్మానం చేసి దండయ్యన్నా. ఆ లిక్కర్ స్కామ్ కింగువా నువ్వే కదా జలగన్నా, అట్టా మాట్లాడుతుండావేందే? నేను ఇలాగే మాట్లాడతా, నేను నాలాగే ఉంటా, నాకు నచ్చితేనే చేస్తా, నచ్చకపోతే మాట్లాడను, సైలెంట్గా ఉంటా. ఆ వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు పోయే పలకరించున్నావా? బయటకు వచ్చి నాకు ప్యాలెస్లోకి పిలిపించుకుని మరే మంచి చెడు తెలుసుకున్నావా? మరి నేను మా Mithun Reddy చేసిన పాపం ఏంది సామే? నాకెందుకో మీరు కరెక్ట్గా అనిపించడం లేదు, నా దగ్గర ఏదో తేడా చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఏంది జలగన్న అంత మాట అన్నావా? వైఎస్ఆర్ టైం నుండే మేము మీకు విధేయులుగా ఉంటూ వచ్చామా? కిరణ్ కుమార్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు కూడా ఆయన్ని కాదనే మా కుటుంబం అంతా నీకే మద్దతు ఇచ్చే చిత్తూరు జిల్లాలో మన పార్టీని పైకి తీసుకొచ్చినాను కదా. అవన్నీ గతంలో చేసినావు. నన్ను బేస్ చేసుకుని అడవులు అడవులు కబ్జా చేసి, భూములు కబ్జా చేసి చాలా ఆస్తులు కూడా పెట్టినావు. రాజకీయం అంటేనే సంపాదించుకోడు కదప్పా, అందులో తప్పే ఉండదే. కానీ ఇప్పుడు మమ్మల్ని ఎందుకు దూరం పెడతా ఉండవా? నాకెందుకో మీ మీద అనుమానం వస్తూ ఉంది. ఆ బాబుతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారేమో అనిపిస్తూ ఉంది. ఏం మాట్లాడుతుంటావప్పా, బాబుతో మ్యాచ్ ఫిక్సింగ్ ఏందే? అసలు ఆ బాబుకి నాకు పడదని నీకు తెలుసు కదా. లాస్ట్ టైం ఎన్నికల్లో చిత్తూరు మొత్తం కూటమి గెలిస్తే కేవలం మీ కుటుంబ సభ్యులు మాత్రమే చిత్తూరులో గెలిచినారు. అంటే అంటే మీ బ్యాచ్ టీడీపీతో కుమ్మక్కైనట్లే కదా. అట్టంటిది ఏమీ జరగలేదప్పా. నువ్వు మనసులో ఇట్టంటి అనుమానాలు పెట్టుకున్నావనే మేము ప్రెస్ మీట్ పెట్టి ఆ బాబుకి మాకు అసలు పడదు, మేము మా ప్రాణం పోయే వరకు ఈ వైసీపీ పార్టీని వీడు ఉండమని చెప్పినాం కదా. మీరు ఎంత చెప్పినా మీ మీద నమ్మకం కలగడం లేదు. నేను నమ్మితే ప్రాణం ఇస్తా, నమ్మకపోతే ప్రాణం తీస్తా. నీ గురించి నాకు తెలుసు సామే, కానీ ఆ గజ్జలే నా గురించి నీకేదో నూరు పోసినట్టుండాడా? ఆ గజ్జలకేం సంబంధం లేదు. అయినా ఒకటి చెప్తే వినే రకం కాదు నేను. అంటే ఏంది నీ ఉద్దేశం? నాకు సొంత నిర్ణయాలు తీసుకునే ఆలోచన లేదంటావా? వాళ్ళను వీళ్ళను బేస్ చేసుకుని రాజకీయం చేస్తానంటావా? ఏం మాట్లాడుతా ఉన్నావు? అట్ట కోప్పడకండి సామే, నా ఉద్దేశం అట్ట కాదా. నేనన్నా Mithun Reddy అన్నా నీకు మొదటి నుంచి అభిమానం ఉండదు కాబట్టే మా వాడికి రాజ్యసభ సీట్ ఇచ్చినావు. కానీ ఉన్నట్టుండి సడన్ గా లిక్కర్ స్కామ్ తర్వాత పూర్తిగా మా వైపు చూడటం మానేసినావు కదా. అసలు అయినా లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళినా Mithun రెడ్డిని నేను ఎందుకు పరామర్శించాలి? నీ కొడుకు కోసం నేను వస్తే అక్కడే నన్ను పట్టుకుని లోపలేస్తే నా జాగ్రత్తలో నేను ఉంటాను. నువ్వు ఎన్నైనా చెప్పు పెద్దిరెడ్డి, మీ పద్ధతి నాకు నచ్చలేదు. జలగన్నాల అంటే అలాగా? నిన్ను బేస్ చేసుకుని ఎన్నో కబ్జాలు ఎన్నో దౌర్జన్యాలు చేసి కోట్లు సంపాదించినోడ్నే, నీ రక్తపు కూళ్ళో ఎంతో కొంత భాగం ఉన్నోడ్నే, నువ్వే అట్ట అంటే ఎట్టా సామే?
మ్యాచ్ ఫిక్సింగ్ చేసేవాళ్ళు మీరు ఎలాగైనా మారిపోగలరు. వెళ్ళండి, మీరంతా పోయి ఆ బాబు పార్టీలో జాయిన్ అవ్వండి, పొండి. ప్రెస్ మీట్లో చెప్పినా కదన్నా, ఆ బాబుకి మాకు పడదు, మా ఊపిరున్నంత వరకు వైసీపీలోనే ఉంటామని చెప్పినా కదా. మళ్ళీ ఆల్రెడీ నువ్వు బీజేపీ వైపు చూస్తా ఉన్నావని నాకు తెలిసిందిలే పెద్దిరెడ్డి, ఇంకా ఎందుకు ఈ ఎదవ నాటకాలు ఆడతావు? అవన్నీ మీడియాలో వస్తున్న పుకార్లన్నా. మీ దగ్గర ఉన్నప్పుడు దోచుకునేంత అవకాశమో నాకు వేరే పార్టీలో ఏడ దొరకదన్నా. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? మీ బాబు కొడుకులిద్దరినీ సత్కరించనా, సన్మానం చేయనా? అలా అని ఎందుకంటావన్నా, కొంచెం మాతో మాట్లాడే దగ్గరకు చేర్చుకో. సొంత చెల్లిని తల్లినే పక్కన పడేసిన వాణ్ణి నువ్వెవడివి పెద్దిరెడ్డి? నాకు అవసరం ఉన్నంత వరకే వాడుకుంటా, అవసరం తీరిపోతే తొంగి కూడా చూడను. జలగ నా అనుకో, ఎంత చెడ్డ పార్టీ మేలు కోరేవాణ్ణే. ఇప్పుడు నీతో నాకు పెద్ద అవసరం లేదు. పైపెచ్చా లిక్కర్ స్కామ్లో మీ వాడు ఇరుక్కుని ఉన్నాడు. మీకు సపోర్టుగా ఉంటే నేను కూడా ఇరుక్కుపోతాను. ఇప్పటికే చాలా ఎక్కువసేపు మాట్లాడాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. జలగన్నా వెళ్తాలే గానే ఆ గజ్జల్ని కడిగి పారేస్తా. నా గురించి తప్పుడు మాటలు మాట్లాడుతూ నన్ను నీకు దూరం చేస్తాడా? అసలు ఆ గజ్జల వల్లే మన పార్టీ నాశనం అయింది. ఇదిగో ఇదిగో పెద్దిరెడ్డి, ఆ గజ్జలని ఏమైనా అంటే నేను ఒప్పుకోను. వాడు నా నమ్మిన బంటు, నా శ్రేయోభిలాషి, నా బలం, నా ప్రాణం. బొంగేం కాదో ఆ గజ్జల వల్లే కసాయిరెడ్డి వెళ్ళిపోయాడు. ఆ గజ్జల వల్లే మన బ్యాచ్ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఆ గజ్జల వల్లే మనకు పదకొండు సీట్లు ఇచ్చిందే. నువ్వు ఇంకా గజ్జల మాయలోనే ఉంటే ఉన్న పదకొండు కూడా ఊడిపోయే, చివరికి నువ్వు వెళ్ళేది బొక్కలోకే. అప్పుడు నిన్ను పరామర్శించడానికే ఒక్కడు కూడా రాడు, ఆఖరికి ఆ గజ్జలు కూడా. చిన్నైనా.